హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసిన మీ యాటల శంకర్ను. ఫ్రెండ్స్, ఈ రోజు మాత్రం వలలు మాత్రం 100 నెంబర్, 114 నెంబర్ అయితే వేసిన. నీళ్ళు మాత్రం బీభత్సంగా దిగుతాయి చూడండి. కానీ ఇవాళ మాత్రం చలి ఎందుకో బాగా లేచింది. నిన్న కూడా చలి లేదు, ఇవాళ చలి బాగుంది. అది చూడు, అంత బుషి, అంత బుషి మనసు కూర్చున్నట్టుంది. నీళ్ళు మాత్రం బాగా దిగినాయి, కట్ట గిట్లా అన్ని తేలినాయి. ఎందుకంటే ఇక అటు సమ్మక్కల జాతర కాబట్టి అక్కడికి పోవాలని నీళ్ళు ఇడిచినట్టున్నారు అటు పోయటానికి. నీళ్ళు మాత్రం బాగా దిగుతాయి ఫ్రెండ్స్. మనం అయితే ఇక్కడ వలలు అయితే చూద్దాం ఇలా. నీళ్ళు దిగుతాయి కాబట్టి చేపలు అయితే పాపులెట్లు కానీ రవులు కానీ, రవులు అంటే బాగా పడతాయి, ఆడోడు పడుతున్నాయి. ఏ చేపలు అయితే బురకలు అయితే మాత్రం ఓ దారిగానే పడుతున్నాయి. ఈ రోజు ఎట్లుందో షికారు, రోజు ఓ రకంగా ఉంటుంది కదా షికారి. ఈ రోజు షికారి ఎలా ఉంటుందో చూద్దాన్ని. రెండు కట్టలు అయితే వేసినా, రెండు కట్టలు చెక్ చేద్దాం. ఎత్తుడు అయితే లేదు, ఎత్తుదాం అనుకున్నా కానీ ఇవాళ ఎత్తుడు లేదు. చెక్ అయితే కొట్టుకొని పోదాం, మరి ఎట్లుంటుందో చూద్దాం. ఈనాడు మాత్రం ఉన్నాయి లోపల వంకన. ఊ జంట పడ్డాయి, జంట జంట. ఈ బురకలు అయితే పుష్కలంగా పడుతున్నాయి. ఇక రెండు జంట పడ్డాయి. బురకలు అయితే పుష్కలంగా పడుతున్నాయి. బురకలకైతే రేట్ అయితే దిగలే ఫ్రెండ్స్. వీటికైతే మాత్రం 50 రూపాయల కిలో మాత్రం ఉన్నది బురకలకు ఇప్పటికైతే. ఇంకా దిగనైతే దిగలేదు. బురకలు అయితే దారిగానే పడుతున్నాయి. సాయంత్రం పొద్దున అయితే పడుతున్నాయి. పొద్దున జర, సాయంత్రం జర తక్కువ పడుతున్నాయి, పొద్దున కొన్ని ఎక్కువ పడుతున్నాయి. గంట లగా చెల్లలేదు, లగా చెండ వెళ్తే ఈ బురకలు మొత్తం ఎండపూటనే బాగా పడతాయి. కానీ అందుకే వలలు వస్తాను అన్నమాట. ఎత్తాలి ఇలా కర్రగానే, కానీ ఇలా ఒక్కరోజు చూసి రేపు ఎత్తుదాన్ని. ఇగో ఏమో తట్టింది. బురకలు తీసుకుపోయి ఇంట్లో పెట్టిన ఏమో కథ. అసలు బురకలు పడతాయి ఆడ ఎక్కితే కానీ ఒకటి దాదా. ఓ పెద్దగా ఉన్నది. ఇది సైజు కానప్పుడు ఇది పరిశాన్ అవుతుంది తీయడం. సైజు కాదు దీన్ని, పెద్దగా ఉంది కాబట్టి జర కష్టం అవుతుంది. కంట్రోల్ ఖచ్చితంగా చింగుతాయి, ఎందుకంటే జీరో వలలు కాబట్టి ఇవి మనం జర పైలంగా తీయాలి. ఇది దీనికి ఎట్లా బలం ఉంటుందో మనకు అందరికి ఇరికే. బో, దీనికి బలం అంటే పుష్కలంగా బలం ఉంటుంది. రవ్వు కన్నా ఎక్కువ ఉంటుంది కానీ జర కొంచెం పడితే జర కర్ణిస్తే జల్ది తీసుకొని వెళ్తాం. సైజు 114 సైజు వస్తుంది. 114 సైజుకు చేపను మనం ఉడకనంటే కష్టం ఉంటుంది. అది కొంచెం పెద్ద సైజు కాబట్టి లేట్ అయింది పీకే వరకు. లేకపోతే కంట్రోల్ చేస్తుంది అది ఎగురుడికే కాబట్టి ఇవి జీరో వలలు ఫ్రెండ్స్, జీరో వలలు కాబట్టి జర మనం తాత్పరం తీసుకోవాలి దాన్ని. ఇట్లా అనంతనే ఇది ఇక్కడ కొడతానా అది.
పోతాంది, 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 పోతాంది. జర అనగబడమంటే మన ఏమవుతుంది? పోతాంది, పోతాంది, పోతాంది. ఒక్కటే కండ్రు, ఒక్కటే కండ్రు ఉన్నది. కానీ తెంపుకొని పోయింది అనుకో, ఇల్లే, ఇల్లే. కండలు తెంపుతుంది దీన్ని. రెండు తెగినాయి పో. రెండు, మూడు తెగినాయి కండలు. మరి ఏం చేయాలి? పెద్దగా ఉన్నది ఇప్పుడు. ఇక అటు ఇద్దామంటే అటు పోతుంది, అటు పోతుంది. ఇక తెంపిన అంతా. ఇది సైజు కాబట్టి సట్గా ఉరుకుతుంది, అలక ఉరుకుతుంది. అసలు మంచిగా మంటలేసి కలవాలంటే గిట్టండి పక్క. అగో అక్కడ ఉరుకుతుంది చూసినావా? అడుగున పడ్డది, నాకు ఏర్పడలే. నువ్వు నన్ను ఇచ్చిపెట్టిపోతానో ఏందంటుంది అది. అమ్మ, నన్ను ఇచ్చిపెట్టిపోతానో ఏందంటుంది. అబ్బో. ఇట్రా. ఇది అల్లిపోత లెక్క ఉంటాయి, ఆ కాళ్ళకు తడుతుంది ఫ్రెండ్స్ బాగా. మనం ఇటు అటు ఇటు కొడుతుంటే కాళ్ళకు తడుతూనే ఉంటుంది. చూడు, ఎళ్ళకు, కాళ్ళకు, గోరు, కాళ్ళు గోర్లకు కూడా ఎట్లా తడుతుందంటే ఇట్లా అటు ఇటు మనం మెసిలిన కొద్దీ ఇటు మనం ఎట్లా తెప్పేది అన్నది అటు ఇటు. ఇప్పుడు మనం తెప్పి అటు ఇటు పోవాలంటే కాళ్ళతోనే కదా. దీనికి మన హ్యాండిల్ కాళ్ళతోనే, కాళ్ళతోనే అటు ఇటు అంటే పోతుంది అన్నట్టు తిప్పే. కానీ అటు ఇటు అంటే వచ్చి చుట్టుకోవచ్చు. ఏం చేయాలి చెప్పు? ఇటు ఒక్క దడేసిన, ఇటు వంకర తిరిగిన కాబట్టి దడేయాలి. క్రాస్ బండి క్రాస్ అయింది, క్రాస్ కటింగ్. వయ వయ ఏంటంటే మళ్ళా ఫోన్ లోపల దాకా ఉంటాయి. ఒకటి పడ్డట్టున్నది ఇది. అరే వాల్గా పడ్డది, వాల్గా పడ్డది కానీ డర్రు అన్నది ఇచ్చా. ఇది వచ్చింది ఇప్పుడు నిన్న పొద్దుకి చేసిన నేను. ఇది రాత్రి ఎప్పుడో పడ్డది, దొంగ రాత్రి వచ్చి పడ్డది, కథం సచ్చింది. అవన్నీ ఇక <laughs> గూసింది. ఇది డ్యామేజ్ కూడా, డ్యామేజ్ పోతుంది. ఒక రవ్వు చేపలు డ్యామేజ్ తీసుకోడు కానీ ఇవి బాగా డ్యామేజ్ పోతాయి. ఇవి డ్యామేజ్ కిలో వచ్చేసి 40 రూపాయలు ఉంటుంది. 40 రూపాయల కిలో డ్యామేజ్. అబ్బా, ఫస్ట్ అయితే ఎంత, 20 రూపాయలు ఉండే వీటికి. డ్యామేజ్ అయింది ఆల్రెడీ. కానీ ఫ్రై చేసుకుంటే ఇక నడుస్తుంది అంట. ఏది మన దీన్ని డ్యామేజ్ అయితే ఎళ్ళకంటే మన కలులలకు, అటు హోటళ్ళకు అటు ఇటు పోతాయి డ్యామేజ్ ఫ్రైకి. కూర వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు తాజా కాబట్టి పొద్దుగాలనే, ఇప్పుడు పొద్దుగాలనే కదా, మనం ఎక్కినాక వండుకుంటే నడుస్తుంది, ఏం కాదు దానికి. లేట్ అయినా కొద్దీ ఖరాబ్ అవుతుంది అది. బుక్ అయితే పడ్డది.
జర చట్కలు చట్కలు ఉన్నాయి కూడా, సైజ్ ఎత్తే పడతాయి. ఇవి మనం 114 సైజుగా, 114 సైజ్ ఎత్తే అస్సలు పడతారు. పాటిగాను. 114 నెంబరు పడేటి, కానీ ఎత్తే సైజుకి ఎత్తే పడతలేవు అవి. ఇప్పుడు వేసినాం మనం, అది రాగానైతే మాత్రం ఇటు రాంగా అవే చేసుకుంటారు దాన్ని. అది చూద్దాం. ఇటు పోంగా ఇవి చేసుకుంటూ పోతాం, రాంగా మాత్రం అవే చేసుకుంటాం. ఇక్కడ పడ్డట్టున్నది. ఇదో. బాగా ఎక్కుతుంది దా. ఇది మాత్రం సైజే పడ్డది. ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా మిషన్ వరకు ఏంది అరిచేతిలోకి వస్తాయి ఇవి. కొద్ది వలలు వేసారు వెనకకెళ్ళి చూడండి, వలలు అయితే బాగా వేసారు. చెరువు దగ్గరికి వస్తుంది కదా, బురకలు పడతాయి కాబట్టి ఈ 2-3 రోజుల నుండి అయితే బురకలు అయితే బాగా పడుతున్నాయి. అంతకుముందు అయితే బాగా పల్చగా నీళ్ళు దిగగానే మొత్తం 2 రోజులు పడ్డాయి, నీళ్ళు దిగంగా 2 రోజులు పడ్డాయి. తర్వాత వాళ్ళే మళ్ళా ఇక మొన్నటి నుండి మళ్ళీ అయితే బురక మళ్ళీ స్టార్ట్ అయింది. అది మళ్ళీ పొద్దున సాయంత్రం పడుతుంది అన్నమాట, సాయంత్రం కూడా పడుతుంది. వావ్, ఇంగో పడ్డది. ఇది జర కండ పట్టుకున్నది. హో. ఈ బురక కండ పట్టుకున్నది, కండ. ఫస్ట్ మన బురకలు ఉండే ఫ్రెండ్స్, మన బురకలు అయితే మాత్రం అవి ఇప్పుడు వీటికి రేట్ అయితే ధూమ్ధామ్ సూపర్ ఉన్నాయి. కానీ అవి అందంగా ఉంటాయి ఇటు చూస్తే. ఈ పాడి ఇవి ఎట్లున్నాయంటే మన అడవి పందులు ఉన్నట్టున్నాయి ఇవి. అవి చూస్తే మంచిగా అనిపిస్తుంది అందంగా. అవి గుండ్రగా మస్తు అనిపిస్తాయి కలరు. ఆ బురక టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. అది కూర అయినా టేస్ట్ ఉంటుంది. ఈ కూర అంటే కూడా ఇది కూడా ఉంటుంది కానీ జర గిరగిర ఉంటుంది జర. దీనికి కండ ఎక్కువ ఉంటుంది, దానికి కండ తక్కువ ఉంటుంది. కానీ కాలితే సూపర్ ఉంటుంది అది మన బురక. ఎందుకని జర మీదికని నిలిపినాం మంచిగా ఉంది. అబ్బో, దీన్ని పట్టనీయలే నన్ను. కొంచెం మీదికని పడితే బాగుంది. తెలియ కనబడుతుంది అన్నట్టు. ఇక కింద మన సీసం కాడ వాడే వరకు అది ఆగు పడుతుంది. ఇంకోటి పడుతుంది ఇక్కడ దగ్గర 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 ఉన్నాయి. ఇది ఎక్కడికో గుంజుకపోతుంది ఇక. ఇగో ఏడ పడుతుంది వెళ్తుంది, కింద పడుతున్నాయి, ఒకసారి మీద పడుతుంది, ఒకసారి కింద పడుతుంది. ఇది కొట్టింది అనుకో ఇప్పుడు అరిచేతిలోకి వస్తుంది. ఇట్లా సైజ్ అయితే ఎన్ని పడ్డా కానీ సపా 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 ఉడకపోవచ్చు. కానీ మనం ఇక పెద్ద అయ్యే వరకు దాని సైజు వరకు ఇక పీక్తే రాదు, కండలు తెంపవలసి వస్తుంది అన్నట్టు. అమ్మ, ఎన్ని దడలు ఉన్నాయి చూడు. ఇటు ఒక్క దడ, అటు ఒక్క దడ, దడ మధ్యలోకి వెళ్ళి వేసుకొని పోయినా. అన్ని దడలే ఉన్నాయి. ఇటు వచ్చిన మా దడేనా? సగం వలలైనాయి. వీటికి మాత్రం సగం వలలు అయినాయి. ఎన్నో గుంజుతుంది అసలు, గుంజింది ఏర్పడుతుంది నాకైతే. ఎన్నో కన్నా అయితే చేప గుంజుతుంది. ఉఫ్, ఇది దట్టింది, దట్టింది, వల దట్టింది. కండలు తెగుతాయి. ఇక్కడ పడ్డది. ఇంకోటి కింద ఒకటి గుంజుతుంది. అబ్బో, పోడు. అయ్. అది ఇటు ఇటు మెసల వరకు మనకి చేతికి బలంగా ఎత్తాను అన్నట్టు. ఏంది కగ్గి దీన్ని తీయడం మహా కష్టం అండి. ఇది పానం ఉండంగా తీసుడు అంటే మహా కష్టం. నీ పోడు కూడా. ఇంకోటి ఏంటంటే దగ్గర పట్లనే పడ్డది, దగ్గర, దగ్గర, దగ్గర. ఇగో, ఇగో. ఈడనే పడ్డది. ఇగో కింద, గింత కింద పడ్డ చూడు. ఎంత సీసం కడితే, ఇగో సీసం కడ అంటే అడుక్కో పడ్డది అన్నట్టు కింద అడుగున పట్టుకున్నది. నీళ్ళు దిగుతానే కదా, మన వలలు కూడా అడుగు అంతే కింద నీళ్ళు బాగా దిగుతానే కాబట్టి. నీళ్ళు దిగని మనకి ఇసురు వలలు నడతాయి మంచిగా. రెండు బావి బొందలు తగిలినాయి అనుకో, మంచిగా వేసుకుంటూ ఉండొచ్చు. బావి బొందలు ఎండ పడుతుంది, ఎండ కొట్టాలి. అప్పుడు ఎండ కొడితే గిడన్న పడ్డట్టు, కింద పడ్డట్టు, పడ్డట్టు, పడ్డా, అది పడ్డది. దగ్గర దగ్గర పడ్డాయి ఫ్రెండ్స్. ఈ రకంగా పడాలి, పడితే బురక రెండు కట్లకి ఇట్లా పడాలి కానీ ఎస్ మంచిగా మాసుగానే అవుతాయి. ఇవి కానీ చిన్నగా ఉంటాయి, ఎదిగి రావు. ఇప్పుడు మనం వెనక సైడ్ చూస్తాం చూడు, దానికి పడితే ఎదిగేస్తాయి. అది జర పెద్ద పెద్ద వల కాదు దీనికన్నా, దీనికి జర చిన్న సైజు పడుతుంది అన్నట్టు. చూడికి కింద పడ్డ ఏర్పడతాయి ఇక. ఇంత కింద సీసం కాడ పడే వరకు మనకి ఏం ఏర్పడతాయి? దీని తోకేమో తిన్నది, రొయ్య తిన్నట్టున్నది ఇగో. చూడండి ఫ్రెండ్స్, రొయ్య తిన్నది మొత్తం. ఎందుకంటే అది రొయ్య అడుక్కుంటుంది కదా, ఈ తోక అటు ఇటు అంతా కడిగేసి పడింది. చిన్న రొయ్య, చిన్న రొయ్య, చిన్న రొయ్య. రొయ్యలు ఇప్పుడు పడాయి, ఎండాకాలంలో పడతాయి.
అడుక్కు అడుక్కు పడే చూసుకోవాలి. గుంజుతాను. ఎన్నోనైతే తాకుతుంది నాకైతే. ఈ నిన్న పడ్డట్టుంది ఇక ఇక్కడ. అరే, మొత్తం కింద పడ్డాయింది ఇది. పడినా ఇంకోటి పడ్డది. రెండు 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 జంట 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 పడ్డాయి ఇక. జంట జంట పడ్డాయి. ఇది జంట ఆగే ఆగే జంట ఆగే. జంట జంట ఆగే. ఎక్కడ పడ్డది? మీ అబ్బాయి కింద పడ్డ ఏర్పడతలేవు పడాయి. నేను చూసుకుంటూ వెళ్తానే ఉన్నా కానీ మీదికి గింత కింద పడే వరకు మనకు ఏర్పడతలేవు. గింత కింద పడితే పోడియాను. ఈ టైంకి జల్లలు పడ ఉండే కానీ పల్లె ఒక్కటే జల్ల పడ్డది. ఈ ఏడైతే ఒక్కటే పడ్డది. ఒకే ఒక జల్ల 2 కిలోలు వచ్చింది అంతే. అది ఆ రోజు నేను కెమెరా పట్టుకోలే. పడితే పడితే అని వేసినా కానీ పడతలేవు జల్లలు. ఏడు నాకు లేవు మరి. ఎండ కొడతా, ఎండ కొట్టకనా. ఇగో కింద మనం చూడకుండా పోతే వేస్ట్. కింద చూడకపోతే కథమే. అడుగు అడుగున ఉన్నాయి కానీ. అమ్మా, ఇంకోటి ఎక్కుతుంది ఈడ. పక్క పండి ఇంకోటి ఎక్కుతుంది. ఆగే. ఇది కాళ్ళ తట్టుకుంటుంది నాకు. ఇవి జీరవాళ్ళుగా ఫ్రెండ్స్, కాళ్ళకు మన కోస్తాయి అన్నట్టు. ఏమన్నా మనకు ఏమైనా కొంచెం తెగినట్టు అయితే పరిచయం అవుతుంది. అరే, ఎంత తడుతుంది ఇది. బల్లిపోతారే ఒలలే, బల్లిపోతారే ఒలలు. అమ్మ.
ఇంత ఒకటక్కడ రెండు మూడు ఉన్నాయి. నేను రవ్వ అనుకుంటాను. నేను అప్పటి నుండి చూస్తాను రవ్వు కావచ్చు అనుకున్నాను. రెండు ఒక్క కాడ ఉండే వరకు నాకు కొంచెం టైట్గా వచ్చినాయి అన్నట్టు. రవ్వులా అనుకున్నాను నేను ఫస్ట్. రవ్వులు కాదు ఇటు పాడి అని. రవ్వులు అయితే రవ్వులు ఈనాడు పడితే రవ్వులే పడతాయి. ఇప్పుడైతే మనం ఒక్క రవ్వు కూడా తీయలేదు. రవ్వులు పడతాయి, కంపల్సరీ పడతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మొన్న పడ్డాయి కాబట్టి. అబ్బా, ఇవి బొర్రకుంట అయితే ఉంటలేవు అస్సలే. బొర్రకుంట అస్సలే ఉంటుంది. మీద ఒకటి ఒకటి ఇక్కడ పోయింది, అది ఇక్కడ పోయింది, అది ఇంకొంచెం చిన్నగా ఉన్నట్టుంది. ఇక ఇట్లా మీద పడ్డది. మీద పడితే అల్కగా చూడవచ్చు, కింద పడవారికి ఎందుకంటే ఏర్పడదు. ఇప్పుడు మనం ఇంత చేసుకుంటూ వస్తున్నాం కదా, ఖచ్చితంగా మళ్ళీ కూడా ఒకటి రెండు వస్తాయి. ఎందుకంటే కింద పోతాయి అవి, కింద ఖచ్చితంగా పోతాయి. కింద కనబడకుండా కొంచెం మెసలకుండా ఉంటే అవి మనం లేవట్టినప్పుడు కొంచెం మెసిలినట్టు అయితే అది కొంచెం వలిగినట్టు అవుతుంది, మనకు తెలుస్తుంది. అంత మొత్తం ఇట్లా చూసుకుంటూ పోం కదా, అట్లా ఇట్లా టైట్ వస్తేనే తీస్తాం మనం. ఏం తట్టిందో ఆడ బండో ఏమైనా వస్తుంది. కానీ మనం ఇప్పుడు ఇగ్గ దున్నే అదే షాప్ ఉన్నట్టు ఖచ్చితంగా షాప్ ఉన్నట్టు. దీనికి షాప్ ఖరాబ్ అయితే తీద్దాం, సీసం పట్టిద్దా. ఎందుకంటే అబ్బా ఓహో దీనికి వడైతుంది. చిన్న ఇక చేప పడ్డ చెప్ప ఇది ఖరాబ్ అయితే చచ్చిపోయి. దీనికి కింద పాత వలలు ఉంటాయి కదా, పాత వలలు గడ్డిగా బండలు ఉంటాయి కదా, పోయి అడి చుట్టుకుంటే చుట్టుకున్న వరకు మనకు వల చినుగుతుంది, వాడి వల నింపుతాయి ఇలా నింపుతాయి. ఆవిడ నింపితే ఆవిడ చుట్టుకున్న వరకు ఏమైనా ఎగ్గుతే రాదు కదా. ఇంకోటి ఉన్నదా ఆడ ఏర్పడతలేదు. ఇక్కడ పడి ఎన్ని వలలు ఉన్నాయంటే ఇక్కడ మూడు వలలు కరెక్ట్ జాయింట్ ఎట్లయినాయి అంటే మన చౌరస్తా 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 సిగ్నల్ చౌరస్తా అబద్ధం కాదు చూడండి. ఇగో ఇటు ఒకటి, ఇంకా రెండు, ఇక మూడు. అంటే ఇది దారి, రహదారి, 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 చౌరస్తా. ఆరు తోవల చౌరస్తా ఇది, మూడు తోవలు కాదు, ఆరు తోవల చౌరస్తా.
నీళ్ళు తక్కువ అవుతున్నాయి కదా, ఇక అందరూ వలలు పోయిన వలలు పడతాయి. రెండు ముళ్ళే వేసే వరకు కొద్దిగా ఉంటాయి, ఒక ముల్లే దాదాపుగా బుచ్చడు దూరం వస్తుంది. అందుకొరకే ఇక వలలు పోయిన వలలు ఎక్కుతూనే ఉంటాయి. అసలు వలలు కర్రేని ఎత్తేది ఉండే మనం, కానీ ఇలా సాయంత్రం చేపలు కానీ చూసుకున్నా కానీ అసలు ఎత్తేది ఉండే. రేపు ఎత్తాలి, ఎత్తేస్తేనే మంచిగా పడతాయి. ఇంకా నాకు లూజ్ అయినాయి కానీ ఎత్తేది ఉండే, వేస్ట్ అయిపోయింది. రేపు ఎత్తాలి. ఓ, మొత్తం లూజ్ అయినాయి. గడ్డలు అంతనే గడ్డలైనా ఉరుకుతాను బురక ఎక్కడనో ఒకటి కూడా అంటుంది. ఇక ఇట్లా జబ్బలు నొత్తాయి. అబ్బో. అచ్చ, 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 అచ్చ. ఓ, షాప్ వచ్చిపోయింది, షాప్ వచ్చిపోయింది. ఇక ఎగిరింది, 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 వచ్చిపోయింది. చూసినావా? ఇక ఇంతే ఎగురుతాయి, ఎగిరి ఒకటే ఎగురుడే బుర్రుడనే. ఈడోటి పడ్డది, దగ్గర దగ్గర పడ్డాయి మంచిగా. ఇది ఏం చేస్తుంది అంటే ఊరికే బొరుతూనే ఉంటుంది, మన పందిగా బొరినట్టు, బురదల బొరినట్టు బొరుతుంది. ఊరికే బొరే వరకు ఊసిపోతుంది. అమ్మా. అదే రవ్వులు ఒక్కటి వల్ల వేయాలి మనకు. ఇప్పుడు అడిగి పడేది ఉండే కర్రెగా ఉండట్లా వాళ్ళు జర ఎత్తలే కదా, కర్రెగా ఉంటున్నా అనిపిస్తా నాకైతే. ఇక పట్టింది తట్టినాయి ఇప్పుడు ఇగ్గద్దు, ఎందుకంటే ఎత్తంగా మళ్ళీ ఏం చేస్తాయి అంటే మళ్ళీ గాలి పోయి దానికి తడతాయి. ఇప్పుడు ఇంతే అప్పుడు ఇంతే. అది చేప పడితే తీయాలి, చేప వాళ్ళే తొక్క వాళ్ళే కాబట్టి మనం తీయద్దు. దా.
రవ్వ లేనట్టు రవ్వ అనుకునే వారు దీన్ని చూసి రవ్వ అనుకున్నా కానీ రవ్వల పోతుంది పోడు ఆగే. ఇది లాస్ట్ ఫైనల్ పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ ఫైనల్ పడ్డాయి కానీ టైట్ లీగుతుంది అనుకుంటే ఎగుతుందో ఏదో, ఎందుకంటే ఇది కొంచెం బలిసింది ఉన్నది, ఇది జర బలిసి ఉన్నది ఇది. బాయ్ మన గన్నేడ పాడైంది గన్ను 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 సార్ దీనికి. అయ్యో బయటికి వస్తాను చేపలు, చేపలు బయటికి వస్తాను. గన్ను అసలు ఇటు పెట్టుకోవాలి దాన్ని మనం సంచి కింద పడేసింది. అక్కడికి వస్తాను కదా. అమ్మో అబ్బో అబ్బో వచ్చింది. ఇది బలిసింది కాబట్టి కాదన్నట్టు. ఇది రౌలు ఎలా వాళ్ళే రౌలు ఎత్తగొట్టింది, ఎదగినాయి ఎత్తగొట్టినాయి ఎగదెంగినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడికి అయిపోయినాయి. వీడికి దాదాపు అయితే మనకు 10-12 కిలోల 15 కిలోల దాకా అయితే కావచ్చు. మన 100 నెంబర్ సైజుకి అయితే 15 కిలోల దాకానైతే బురక అయితే పడ్డది. ఇప్పుడు మళ్ళా వీడి ఆర్ఎల్ 114 ఆ సైజు కింద ఏ పడబడితే చూద్దాని ఆడికైతే. ఓకే ఫ్రెండ్స్, రెండు కట్టలు అయితే చేసినాం. 114 100 నెంబర్, 100 నెంబర్కే బాగా పడ్డాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి. 114 నెంబర్కి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, అవి కూడా పడ్డాయి. ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్. ఇవరాక లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి దయచేసి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకెన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి మరి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.